నేను ఏమాత్రం ఊహించనే లేదు లంకేశ్వర. రాకుమారి కర్కటి మాటలు విన్న తర్వాత తమరు తమ క్రోధాన్ని శాంతపరచుకోగలరని. తమరు ధన్యులు లంకేశ్వర, ధన్యమైనది తమరి చాతుర్యం.
కానీ మేము ఈ పరిస్థితుల్లో ప్రసన్నులం కాదు మామాశ్రీ. ఏ రావణుని భయంతో ఇంద్రుడు, యముడు వంటి వారు, ఆ దిక్పాలకులు కూడా పశుపక్ష్యాదుల వేషాలని ధరిస్తారు. ఆ ముల్లోకాధిపతి రావణుని ఒక సాధారణ రాసకన్య నీచంగా చూడ సాహసించింది.
రామునికి విరుద్ధంగా సఫలతని ప్రాప్తించుకోవడానికి మనం అన్ని పరిస్థితుల్ని ఆమోదించాలి అల్లుడు.
లేదు మామాశ్రీ, లేదు. లంకేశ్వరుడికి దెబ్బతీయడం తెలుసున్నప్పుడు దెబ్బ తినడమూ తెలుసును. మేమలా సర్దుకుపోవడానికి ఇష్టపడం. దాంతో మా సాహసానికి దెబ్బ రాకూడదు. ఇప్పటిదాకా కుంభకర్ణుని కారణాన మేము శాంతంగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఇంకా శాంతంగా ఉండలేము.
నువ్వు ఏమంటున్నావు అల్లుడు?
మా మాటల్ని సందేహించకండి మామాశ్రీ. మాకు ఆ దుష్టుడు విభీషణుని మాదిరే కుంభకర్ణుని నిష్ఠపైన కూడా సందేహం కలుగుతోంది. కుంభకర్ణుని కారణాన మేము ఎన్నో పడ్డాము, ఇంకా ఎన్నో సహించాం.
లేదలుడు, లేదు. వీర కుంభకర్ణుని నిష్ఠపైన సందేహం అనుచితమైనది. అతను రాజధర్మ మర్యాదలతో బంధితుడు. ఏమైనా సరే సోదరి కేకసి రక్తం అతన్ని తమరికి విరుద్ధంగా విద్రోహం చేయనివ్వదు.
కానీ అదే రక్తం విభీషణునిలోనూ ఉంది. అతను మాకు విరుద్ధంగా వెళ్లే దుస్సాహసం చేశాడు, విద్రోహం చేశాడు మాకు విరుద్ధంగా. శత్రువు చరణసేవని చేసి మమ్ము చులకనగా చూసే దుస్సాహసం చేశాడు.
అవశ్యం అల్లుడు, అవశ్యం. ఎందుకంటే విభీషణుని లోపల తమరి పితరులు ఋషి విశ్రవసుని సంస్కారం, భక్తి భావన బాల్యం నుంచి అధిక ప్రభావాన్ని చూపాయి. వీర కుంభకర్ణుడు తమరి కొరకు తన ప్రాణాలైనా ఆహుతి చేయగలడు.
ఇప్పటిదాకా అలాగే జరిగింది. కుంభకర్ణుని ప్రచండ శక్తి కారణంగానే రావణుని విజయధ్వజం ముల్లోకాల్లోనూ ఎగురుతోంది. మరి నేడు తెలియట్లేదు ఈ కుంభకర్ణునికి ఏమైందో. అసలు ఏ కారణంగా అతను గంభీరంగా చింతితుడై ఉంటున్నాడు.
లంకేశ్వర, మనం కుంభకర్ణునితో కూర్చుని ఈ విషయాన్ని చర్చించడం మంచిది. ఈ పరిస్థితుల్ని వివరించి అతనికి మనం బాగా నచ్చచెప్పాలి.
తమరు సరిగా చెప్పారు మామాశ్రీ. మేము నేడే కుంభకర్ణుని కలుస్తాము. అతనితో ఈ విషయమై చర్చిస్తాం.
రాకుమారి, రాకుమారి, ఎక్కడున్నారు తమరు? ఎక్కడికి వెళ్ళిపోయారు?
కుంభకర్ణ!
లంకేశ్వర రావణ, తమరు ఇక్కడ?
మహారాజు భల్లాతక, తమరిప్పటిదాకా మాకు తమరి చింతా విషయం చెప్పనేలేదు.
మా చింతకి కారణమైతే తమరికి అర్థమయ్యే ఉంటుంది. వద్దు లంకేశ్వర, ఈ సమయాన వారికి తెలియకూడదు మనం వారిని చూశామని. పదండి, రాజభవనానికి వెళదాం. రండి.
ఈ కుంభకర్ణుడు నన్ను ఇలాంటి చింతకు గురి చేశాడేమిటి? అక్కడ లంకలో వనవాసి రాముని అరణ్యసేనలు ఉపద్రవాన్ని సృష్టిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ ఈ మూర్ఖుడు కుంభకర్ణుడు ప్రేమగీతాల్ని పాడుతున్నాడు. మేమేదో విధంగా కుంభకర్ణుని ఆపాల్సిందే.
నారాయణ నారాయణ. లంకేశ్వర, ఆపితే ప్రేమ అనే నిర్మలగంగా ఆగేది కాదు. ఎలాగూ తమరు నా మాట వినేవారు కాదు. ప్రయత్నించి చూద్దాం. పరమ ప్రేమ యొక్క ఆ శక్తి ముందు తమరు పరాజితులు కావాల్సిందే లంకేశ్వర.
దేవర్షి, తమరు ఇక్కడ?
నారాయణ నారాయణ. లంకేశ్వర, పరమశివశంకరుల కృపతో మేము ఇక్కడికే కాదు ఎక్కడికైనా వచ్చి వెళ్ళగలం. తమరి మనసులోది ఆ కుంభకర్ణుని మనసులోని సమాచారము చెప్పగలం. యుద్ధ సూచనని, లంకలోని దుర్దశని చెప్పగలం. తమరే చెప్పండి లంకేశ్వర, తమరు ఏం వినాలనుకుంటున్నారు?
ఈ సమయాన మా మనసు ఖిన్నమైంది దేవర్షి.
మనసులోని ఈ బాధకి దోషం స్వయంగా తమరే లంకేశ్వర. మహాలక్ష్మి స్వరూపం జగజ్జనని మాత సీతని అపహరించి స్వయంగా తమరే ఈ దుఃఖాన్ని కొని తెచ్చుకున్నారు. వీరుడు కుంభకర్ణునికి దోషాన్ని ఆపాదిస్తే లాభమేమిటి? నారాయణ నారాయణ. ఎప్పుడో అప్పుడు కొండ విరిగి మీద పడ్డం తప్పనిసరి కదా.
నారద, మేము నీ వ్యర్థ ప్రేలాపనని వినదలుచుకోవట్లేదు. ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
నారాయణ నారాయణ. లంకేశ్వర, నేను ఇక్కడ ఉండిపోవడానికేం రాలేదు. మరి వెళ్లే ముందు ఒక్కటి మాత్రం చెప్పి పెడతాను. గడుస్తున్న ప్రతి క్షణంతో పాటు పరమపురుషోత్తమ శ్రీరాముని సేన ముందు లంక యొక్క కీర్తి ధ్వంసం అవుతూ వస్తోంది. ఇప్పటికీ సమయం ఉంది. నీ తప్పును తెలుసుకో, పరిస్థితులను అర్థం చేసుకో, ఆ పైన నీ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి.
తప్పు మేము కాదు, మర్యాదస్తుడునని బొంకే వనవాసి రాముడే చేశాడు. మా ప్రియ సోదరి శూర్పణఖ ముక్కు చెవులు కోసివేసి అతను రావణుని స్వాభిమానాన్ని రెచ్చగొట్టాడు.
నారాయణ నారాయణ. లంకేశ్వర, సమయం మించకముందే శూర్పణఖ తన తప్పును తెలుసుకుని ఉండుంటే ఈ పరిస్థితులను ఎదుర్కోవలసి వచ్చేది కాదు.
పరిస్థితులు ఎంత విపరీతంగా మారినా సరే, కానీ పరిణామం రావణుని పక్షాన్నే ఉంటుంది నారదా.
నారాయణ నారాయణ. సమయం సదా ఒకేలా ఉండదు కేకసీనందన. మరి ఈ సమయాన శ్రీరాముని కన్నా ఎక్కువ కుంభకర్ణుడు నిన్ను చింతలో పడవేశాడు. నారాయణ నారాయణ. ఈ చింత అంతానికి ఏకైక ఉపాయం ఉందిలే లంకేశ్వర, కుంభకర్ణుడు కర్కటిల వివాహం.
అసంభవం, అసంభవం దేవర్షి. ఈ సమయం యుద్ధానిది, వివాహ వేడుకది కాదు.
నారాయణ నారాయణ. లంకేశ్వర, ఇప్పటికైనా నేను చెబుతున్న ప్రయత్నం చేసి చూడు. ఈ కుంభకర్ణుడు కఠోరత్వం లేక సరళత్వంతో ఒప్పుకునేవాడు కాడు. మరి నారాయణ నారాయణ. Om Namah Shivaya.
ఇలా తమరెందుకంటున్నారు లంకేశ్వర? అంటే నేను రాకుమారి కర్కటి వత్సరాల తపస్సు, నిర్మల ప్రేమని తిరస్కరించి వెళ్ళిపోనా? మరి రాకుమారి కర్కటి ఎడల అది అన్యాయం కాబోదా?
న్యాయాన్యాయాల ఆలోచన చేయవలసింది పరస్పర సంబంధమున్న చోటే.
సంబంధాల గురించి నాకు చెప్పకండి లంకేశ్వర. నేను దృఢ నిశ్చయం చేసుకున్నాను. నేను రాకుమారి కర్కటిని వివాహం చేసుకుని ఇక్కడి నుంచి కదిలేది.
ఇలా ఎందుకు మూర్ఖంగా మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీ బుద్ధి ఏమైనా భ్రమించిందా? లేక ఆ కర్కటి తన తంత్రమంత్రాలతో నీ బుద్ధిని భ్రష్టు పట్టించిందా? అక్కడ లంకలో యుద్ధపు భీకర జ్వాలలు చెలరేగుతున్నాయి, ఇక్కడ వివాహానికి సిద్ధమవుతున్నావు.
లంక యొక్క రక్షణ కొరకు యువరాజు మేఘనాథుని శక్తిపైన తమరికి ఎట్టి సందేహం లేదు. ఇలా లంకని అడ్డుపెట్టి తమరు నా ఈ ప్రస్తావనని తిరస్కరించకండి భ్రాతాశ్రీ.
ప్రియానుజ, మా భ్రాత, మాకు అర్థమైంది. నీవు కర్కటిని ప్రేమిస్తున్నావు. మీ ప్రేమకి మేము ఎలాంటి అంతరాయం కలిగించదలుచుకోవట్లేదు. ఇప్పటిదాకా నిన్ను ఆపడం మా తప్పే. ఇప్పుడు నీవు ఎలా కోరితే మేము అలాగే చేస్తాం.
కానీ ఒకటి, నువ్వు నీ మాటని చెప్పడానికి ముందు మేము నీకు ఒక సలహాని అవశ్యం ఇవ్వదలిచాం.
అవశ్యం భ్రాత, అవశ్యం. పెద్దవారైనందుకు తమరికి సలహా కాదు, ఆదేశాన్నిచ్చే అధికారం ఉంది. చెప్పండి, ఈ దాసునికి ఏమిటి ఆజ్ఞ?
కుంభకర్ణ, స్త్రీ ఇంకా పురుషుడు, పురుషుడు ఇంకా స్త్రీ ఒకరి కోసం ఒకరు జన్మించారు. ఏ లోకంలో మనం ఉంటున్నామో అందులో స్త్రీకి పురుషునికి ఎన్నో కట్టుబాట్లున్నాయి, ఎన్నో పరంపరలున్నాయి.
నాకు తెలియను లంకేశ్వర, స్త్రీ పురుషుల మధ్య అన్నిటికన్నా కట్టుబాట్లకి పరంపరకి పేరే వివాహం.
మేము నీకు వివాహానికై సలహానియ్యట్లేదు కుంభకర్ణ. మేము నీకు ఎలాంటి మార్గాన్ని చెప్పబోతున్నామంటే దాంతో నీ ఇచ్ఛాపూర్తి కూడా అవుతుంది. ఇక మేము శీఘ్రంగా, అతి శీఘ్రంగా లంకకు చేరుకోగలం.
అది ఎలాంటి ఉపాయం లంకేశ్వర? మరి ఈ ఉపాయం ధర్మసమ్మతమేనా?
ధర్మం ధర్మమైతే వీరుల ఇచ్చపైన ఆధారపడి ఉంటుంది. మరి నువ్వు ఈ సత్యాన్ని కాదని అనగలవా? మేము మాకున్న ఈ బాహుబలంతోనే కఠోరంగా ధర్మపాలన చేసేటటువంటి అనేక ఋషిమునులను రాక్షస జాతిలో దీక్షనిప్పించాము. అప్పుడు ఆ ఋషిమునులు మృత్యుభయంతో ధర్మాన్ని త్యజించగలిగితే ఇక మరి ధర్మస్థిరత్వంపై ప్రశ్నెందుకు?
జీవితంలో వివసత్వము, మృత్యుభయము ధర్మాన్ని తప్పేటట్లు చేయవచ్చును. కానీ అలా ధర్మం తప్పటం అది నైతికము లేదా మర్యాద కాదు. తమరిది తెలుసుకుని ఆశ్చర్యపోవచ్చు లంకేశ్వర. మృత్యు భయంతో రాక్షస జాతికై దీక్షను పొందిన ఋషిమునులు రాక్షసులయ్యుండి వైదిక నియమాలను పాటిస్తూ ఉన్నారు. మరి వాదనేముంది లంకేశ్వర? వారు వైదిక నియమాలు పాటించలేకపోతున్నారు, ఇంకా రాక్షసులుగాను మారలేకున్నారు. మరంతే, అటూ ఇటూ కాకుండా ఊగిసలాడుతున్నాయి వారి జీవితాలు.
మాకు నీతో వాగ్వివాదం చేయాలని లేదు కుంభకర్ణ.
మాటలు సమస్యల చక్రవ్యూహంలో చిక్కుకునుండటం నా స్వభావమే కాదు లంకేశ్వర. నా ప్రస్తావనని తమరి సమ్ముఖంలో ఉంచాను.
నీ ప్రస్తావనపై ఏ నిర్ణయం మేం తెలియజేయబోతున్నామో దానిని శ్రద్ధగా విను కుంభకర్ణ. మా మాట రాక్షస జాతికి అనుకూలమైనది అవటంతో పాటుగా ధర్మసమ్మతం కూడా. ఈ జగతిలో వివాహానికి 8 రీతులున్నాయి. బ్రహ్మ, దేవ, ఆర్ష, ప్రజాపతి, అసుర, గంధర్వ, రాక్షస ఇంకా పిశాచ.
వీటిలో తమరు నన్ను ఏ రీతిని పాటించమని ఆజ్ఞాపించాలనుకుంటున్నారు?
వీరులకు ప్రీతైనదే కుంభకర్ణ, ఆ రీతినే అనుసరించు. అది పొందటంలో చేయటంలో రాజులు మహారాజులకి ఆనందం ప్రాప్తిస్తుంది.
అంటే
అంటే నీ ప్రచండ వీరత్వాన్ని ప్రదర్శిస్తూ నువ్వు రాకుమారి కర్కటితో బలాత్కారపూర్వకంగా సమాగమించు.
మరిదైతే పిశాచ నీతి, వైదిక నియమాలు ఇంకా రాక్షస జాతి వివాహంలో నీ పరంపరని గౌరవించవు.
కానీ పరంపరగా గుర్తిస్తారు.
ఇది ఒక వివసత్వమే భ్రాత. తమలాంటి సమర్థుడు శక్తిశాలికి ఎట్టి దోషాన్ని ఆపాదించడానికి సాహసించలేరు. ఆ కారణంగానే పిశాచనీతి వివాహాన్ని పరంపరగా ఒప్పుకున్నారు. మరిది అన్యాయం భ్రాత, అన్యాయం. నారీకున్న భావనల పట్ల అత్యాచారం. అలా కుంభకర్ణుడు ఈ అత్యాచారాన్ని ఎప్పటికీ అంగీకరించలేడు భ్రాతాశ్రీ.
కుంభకర్ణ!
చాలు చాలు భ్రాత, చాలు. ఇక నేను తమ నుంచి ఈ విషయమై ఇంకేమీ వినదలుచుకోలేదు. ఒక్క విషయం మాత్రం అడగదలుచుకున్నాను మహారాజా. నేను వదినగారు మండోదరితో వివాహ ప్రస్తావనను తీసుకుని తమ వద్దకు వచ్చినప్పుడు తమరప్పుడు పిశాచ రీతి గురించి ఎందుకు ఆలోచించలేదు?
ఏమైందలుడు? నీవిక్కడికి వచ్చేమే, నన్ను పిలిపించుండాల్సింది.
మామాశ్రీ, మనం ఇప్పుడే ఈ సమయాన్ని లంక వైపుగా పయనమవుదాం. అలా వెళ్లే ముందు ఆ దుష్ట కుటిల భల్లాతకుని ఎలా దండిస్తామంటే అతని వంశంలో జన్మించబోయే 21 తరాలు కూడా లంకేశ్వర రావణుని పేరును విని భయంతో గజగజ వణుకుతారు.
అల్లుడు, ఈ క్రోధానికి కారణం?
క్రోధానికి కారణం కుంభకర్ణుడు. అతనిక్కడికి వచ్చి ఆ భల్లాతకుని పుత్రిక కర్కటి ప్రేమజాలంలో చిక్కుకుపోయాడు.
ఏమిటంటున్నావు అల్లుడు?
మామాశ్రీ, పరిస్థితి ఎంత విచిత్రమైపోయిందంటే ఇక ఈ కుంభకర్ణుడు ఆ సాధారణ రాచకన్య కర్కటి కోసం మాకు విరుద్ధంగా విద్రోహం కూడా చేయగలడు.
మరి మహారాజు భల్లాతకునికి ఈ విషయం తెలుసునా?
ఈ పరిస్థితిని సృష్టించిందే అతను కదా. అతను మాకు స్పష్టమైన మాటల్లో చెప్పలేదు, కానీ సంకేతాన్ని అవశ్యం ఇచ్చాడు. ఆ కర్కటి వివాహం కుంభకర్ణునితో చేయకపోతే అతను మనకి సైన్య సహాయాన్ని ఉపలబ్ధం చేయడని. మరి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సమయాన ఈ వివాహాన్ని ఏమాత్రం అంగీకరించబోము.
చూడలుడు, నీ నిర్ణయం సదా సరైనదే అయింది. నేడు నీ కారణంగా రాక్షస జాతి గౌరవం శిఖరం దాకా చేరుకుంది. కానీ ఈ సమయాన్ని నీవు క్రోధం వలన భవిష్యత్తుకి ఆలోచించడం లేదు.
ఏం చెప్పాలనుకుంటున్నారు తమరు?
అదే ఈ సమయాన సహ్యాద్రిని విడిచి వెళ్ళడం అంటే అర్థం కుంభకర్ణుని త్యజించడం.
వనవాసి రాముని సేనకి విరుద్ధంగా మహాయోధుడు కుంభకర్ణుడు లేకుండా విజయం మనం ఊహించనే ఊహించలేమలుడు.
అంటే మేము భల్లాతకుని ప్రస్తావనని అంగీకరించాలా? మూర్ఖ కుంభకర్ణుని హఠాన్ని ఒప్పుకోవాలా?
అది మనం ఒప్పుకుని తీరాలలుడు, ఒప్పుకోవాల్సిందే. విధి కూడా ఇదే కోరుతున్నట్టుగా అనిపిస్తోంది. అలా ఇదే ఇచ్చావసరమయ్యే మనమంతా ఇక్కడికి వచ్చాం కదా. లేదంటే తమరి ఆదేశం పైన భల్లాతకుడు లంకకు పరుగు పరుగున వెంటనే వచ్చి ఉండేవాడలుడు. లంకేశ్వర, ఈ సత్యాన్ని అంగీకరించు. కుంభకర్ణుడు నీ ప్రియ భ్రాత. అతని హఠాన్ని గౌరవించి నువ్వతన్ని రామునికి విరుద్ధంగా నీ ఇచ్ఛానుసారంగా యుద్ధం చేయించవచ్చలుడు, ఇచ్ఛానుసారంగా.
తమరు సరిగా చెప్పారు మామాశ్రీ. ఈ సమయాన క్రోధం ఉద్రేకాలని మరచి యుద్ధనీతిని అనుసరించే ముందుకు వెళ్ళాలి.
అంటే తమరు సులువుగా ఈ వివాహ ప్రస్తావనని అంగీకరించరన్నమాట.
పుత్రి కర్కటి, పరిస్థితులు మాకు పూర్తిగా అర్థమయ్యాయి. మరైనా తండ్రి మనసు పుత్రిక మనసులోని మాటని తెలుసుకోవాలనుకుంటుంది. అంటే మేము లంకేశ్వరుని సముఖాన నీకు కుంభకర్ణునికి వివాహ ప్రస్తావన చేయమంటావా? <laughs> నిజానికి నిన్ను అడగకుండానే మేము లంకేశ్వరులకు ఈ విషయమై సంకేతాన్ని ఇచ్చాము. మరిప్పుడు నీ సమ్మతిని చూసి మేము స్పష్టంగా చెబుతాము. సరే పుత్రి, ఇక నువ్వు విశ్రమించు.
పితాశ్రీ, తమరికొకటి నివేదించుకోవాలనుకుంటున్నాను.
అలాగే, అవశ్యం.
పితాశ్రీ, ప్రస్తావనతో పాటుగా తమరు లంకేశ్వరులకు ఈ సంకేతాన్నివ్వండి. ఆయన నాకు లంకా మహారాణి గౌరవాన్ని ఇవ్వాలని.
ఇది నువ్వు ఏమంటున్నావు పుత్రి? మన ఇన్ని రకాల కోరికలు విని లంకేశ్వరులు ఉత్తేజితులవుతారు.
ఆయన ఉద్రేకమంటే నాకేమీ భయం లేదు పితాశ్రీ.
కానీ మాకు ఉంది. లంకేశ్వరుని ఉద్రేకం మన సహ్యాద్రి ప్రదేశానికి హాని కలిగించగలదు.
క్షమించండి పితాశ్రీ, కానీ ఎవరి ఉద్రేకము శక్తి అంటే తమరు భయపడుతున్నారు? వారు నేడు యాచకులుగా మారి మన ద్వారం వద్ద నిలిచి ఉన్నారు. ఇట్టి స్థితిలో తమరు భయభీతులవడం శోభస్కరం కాదు. అలా నేను ఏమీ అనుచిత విషయం చెప్పట్లేదు పితాశ్రీ. లోకమంతా ఆయన సోదరుడైన కుంభకరుణ్ణి లంకా మహారాజని పిలుస్తారు. అప్పుడు నాకు లంకా మహారాణి గౌరవాన్ని ఇవ్వడానికి ఆయనకి ఎట్టి కష్టమూ ఉండకూడదు.
నువ్వు చెప్తున్నది సరి అయినదే పుత్రి. పుత్రి, మేము నీకు మాటిస్తున్నాం. మేము నీ కన్యాదానం అప్పుడే చేస్తాము. లంకేశ్వర రావణుడు ఎప్పుడూ స్వయంగా నీకు లంకా మహారాణిగా గౌరవం ఇచ్చే వాగ్దానం ఇస్తారు.
పితాశ్రీ.